దళితవాడలోని దళిత కుటుంబాలు బహిష్కరణ. ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలం తనియాలి గ్రామం దళితవాడలో సుమారు పదకొండు దళిత కుటుంబాలను వెలివేశారు. కనీసం త్రాగునీరు, విద్యుత్ కూడా ఇవ్వకుండా ఆంక్షలు విధించారు. చివరికి మీడియా ఎంట్రీతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. పదకొండు దళిత కుటుంబాలు గత ఇరవై ఐదేళ్ల క్రితం తనియాలి గ్రామ దళితవాడకు వలస వచ్చి ఇక్కడే ప్రభుత్వం పేదల కోసం కేటాయించిన ఇళ్ల స్థలాల్లో గృహాలు నిర్మించుకుని జీవనం సాగిస్తున్నారు. ఈ క్రమంలో అంతకు ముందు నుండే ఉన్న దళిత కుటుంబాలు మీరు నివాసాలు ఏర్పరచుకున్న స్థలం మాదంటూ వాదనలకు దిగి గత మూడు రోజుల క్రితం ఆ పదకొండు కుటుంబాలను వెలివేశారు. త్రాగునీరు, విద్యుత్ కూడా ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేశారు. మూడో రోజు అయిన ఈ రోజు పదకొండు కుటుంబాలు తమ నివాసాలను విడిచి గ్రామాన్ని వదిలి వెళ్లలేకపోతే బలవంతంగా నివాసాలు పడగొట్టి ఆ స్థలాలను స్వాధీనం చేసుకుంటామని హెచ్చరించడంతో ఒక కుటుంబం ఇప్పటికే గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్లిపోయింది. ప్రభుత్వ స్థలానికి నివేశ స్థల ధృవీకరణ పత్రాలు మంజూరు చేసి ఉన్నప్పటికీ గ్రామంలోని కొంతమంది తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని పదకొండు కుటుంబాలు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విషయం తెలుసుకుని గ్రామంలోకి వచ్చిన వీఆర్ఓ మురళి నూట నలభై ఒకటి బార్ ఒకటిలోని ఈ భూమి ప్రభుత్వందని, ఎవరు బెదిరింపులకు ఈ పదకొండు కుటుంబాలు వారు భయపడాల్సిన అవసరం లేదని, ఈ భూములు మీకే కేటాయించబడ్డాయని, దౌర్జన్యంగా ఎవరైనా ఇళ్లు పడగొట్టాలని ప్రయత్నం చేస్తే వెంటనే పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాలని ఆయన బాధితులకు తెలిపారు. విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి బాధితులకు అండగా ఉంటామని తెలిపారు.
యాభై మంది వచ్చి లేస్తావా, కుట్టిమంటావా, ఎలిపెట్టమంటావా అని చెప్పేసి మూడు రోజులు నీళ్లు నొప్పులు లేకుండా పది మంది వచ్చి నన్ను కొట్టి బయటకు లాగి చేసినారు. నీళ్ళు నొప్పులకు గడ రానికుండా చేసినారు. ఎత్తి బయట వేసేసినారు. అన్నీ ఎత్తి గడ ఇల్లు ఖాళీ చేస్తావా, నువ్వేం చేస్తావని అని చెప్పేసి లెక్క చేసినారు. చేసి అలా ఖాళీ చేయకపోతే యాభై వేలు జుల్మానా కట్టాల. ముప్పై సంవత్సరాలు అనుకుంటా పోతా ఉన్నారు. ఈ సంవత్సరం అయితే ఇప్పటికి పది రోజుల నుంచి ఈదురే పిలవటం, నెలయటము, ఏంది ఎక్కడ మీరు ఇప్పుతారా, కొట్టిమంటారా, మీరు లేస్తారా లేరా, లేకపోతే యాభై వేలు జరిమానం, మేము కొట్టము, మీరు కొట్టే పని అయితే కొట్టియండి అని మేము చెప్పాము.
నాయన మేము ఇరవై రెండు రెండు సంవత్సరాలు మేము వచ్చి మేము ఇల్లు కట్టుకున్నాము. వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు గమ్మునుండారు, కుళాయిలు దూకున్నాము, గమ్మున్నారు. రేషన్ కార్డులు వచ్చినాయి, ఆధార్ కార్డులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇప్పట్లో మూడు ఏళ్ళ నుంచే ఇల్లు మీరు వెళ్తారా, ఇల్లు గుట్టిమంటారా అని చెప్తారు నాయన. మేము ఏడకు పోయేది నాయన, బిడ్డలు ఎత్తుకొని బాగలేని ముసలిని దొరికి ఏడకు పోయేది నాయన మేము. ఇది మా చెప్తున్నారు వాళ్ళు. మేము.
మా తాతల కాలం నాటి నాటి నుంచి ఎప్పుడు కొన్నారు మాకు తెలియదు. మేమైతే ఇక్కడ కట్టుకున్నాము. ఇప్పుడు ఇల్లు ఖాళీ చేసి పొమ్మంటున్నారు. మా పిల్లకాయలు పసిబిడ్డలు ఎత్తుకొని మేము ఎక్కడికి వెళ్ళాలి?
ఎవరు వచ్చినా మాకు న్యాయం చేయలేదు. ఇప్పుడు ఏదైనా దాటితే, గ్రామం దాటితే మమ్మల్ని బయట బ- బహిష్కరించాలని అంటున్నారు. వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గవర్నమెంట్ స్థలంలో మేము ఇల్లు కట్టుకున్నాము, కానీ ఇది మా గ్రామ తత్వం అంటున్నారు. మేము ఎక్కడ పోయి మా పిల్లక బిడ్డలు పసి నసుకుంది బిడ్డలు ఎత్తుకుని ఏ ఇదిలో ఉండాలి, ఏడ ఉండాలి? కరెంటు బిల్లు కరెంటు బిల్లు ఇక్కడే కడుతున్నాము, ఇంటి ఇంటి పన్ను కడుతున్నాము, ప్రతి ఒక్కటి అమ్మా డబ్బులు ఇల్లు వరుస కడుతున్నాము, అమ్మా డబ్బులు కడుతున్నాము, ప్రతి ఒక్కటి ఇక్కడ ఈ గ్రామానికి చెందిన ప్రతి ఒక్కటి కడుతున్నాము. కానీ మాకైతే న్యాయం జరగలేదు.
ఈ భూమి అయితే తనియాల గ్రామ సర్వే నెంబర్ నూట నలభై ఏడులో ఒకటి. ఇది ప్రభుత్వ భూమి. ఎస్సీల కోసం ఇంటి స్థలా ఇంటి నివాస స్థలాల కోసం భూసేకరణ ద్వారా సేకరించిన ప్రభుత్వ భూమి. ఇక్కడ కొంతమంది స్థానికులు ఇళ్ళు లేని వాళ్ళు కొంతమంది ఇళ్ళు అయితే నిర్మించుకొని ఉన్నారు. వాళ్ళని ఏదో కొంతమంది ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు ఖాళీ చేయిస్తామని చేస్తామని చెప్పినారనేది మిత్రుల ద్వారా వచ్చింది, మీడియా మిత్రుల ద్వారా వచ్చింది. ఇక్కడైతే మా దృష్టికి అలాంటివి ఏం రాలేదు. ఈ విషయాన్ని మా పై అధికారులు కూడా తెలియజేసి ఈడ ఎలాంటి ఇష్యూ లేకుండా వారికి భద్రత కల్పిస్తామని.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.